అని ఆలోచన చేస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం, మెట్టుకు మీద ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను, భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూసుకొనవలెను. ఇక్కడ ఇద్దరికి ఇద్దరికి సంబంధమైనటువంటి వాక్యాన్ని దేవుడు పౌలు గారి ద్వారా వెల్లడి చేశాడు. మెట్టుకు మీద ప్రతి పురుషుడు, దానియేలు రాజు అర్థమవుతుంది నాన్న, మెట్టుకు మీద ప్రతి పురుషుడు తనను వలె తన భార్యను ప్రేమించాలి. అది దానియేలు రాజు నీ కుటుంబంలో ఇప్పుడు ఒక కుటుంబంగా కట్టబడుతుంది. ఒక నూతనమైనటువంటి దంపతులైనటువంటి మీరు మీ జీవితంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో ఇరుకు ఇబ్బందులు ఎదురైనా మీరు క్షేమంగా నెమ్మదిగా ఉండాలంటే పురుషుడు చేయవలసిన పని ఏంటంటే తనను వల్లే తన భార్యను ప్రేమించాలి.
ప్రేమించు.
ఇప్పుడు వరకు అమ్మను ప్రేమించి, నాన్నను ప్రేమించి, తమ్ముళ్ళను అన్నలను ప్రేమించి, మేనమామలను ప్రేమించి వాళ్ళ మాటకు లోబడి వాళ్ళ మాటకు విధేయత కలిగి ఉన్నావు. కానీ ఈ రోజు నుంచి నువ్వు నీ భార్యను ప్రేమించాలి. నీకు భార్య కాబోతున్నట్టు అనుషను ప్రేమించాలి. ప్రేమ కలిగి నీవు ఉండాలి. ఎప్పుడైతే ప్రేమ కలిగి ఉన్నప్పుడు కుటుంబంలో సమాధానం ఉంటుంది. ప్రేమ కలిగి ఉన్నప్పుడు జీవితంలో నెమ్మది ఉంటుంది. ప్రేమ కలిగి ఉన్నప్పుడు సంసారం చక్కగా సాగిపోతుంది. భర్తలో ప్రేమ ఏదైనా తేడా వస్తే భార్య, ఇంట్లో ఉన్న భార్య కుండలు డబడబా డబడబా కొడుతుంది, కింద పాడేస్తుంది, పైన పాడేస్తుంది. ఎందుకంటే తన ప్రేమలో తేడా వచ్చింది కనుక. ఏమిటి ఆ తేడా అని ఆలోచన చేస్తే దానియేలు రాజు ఆకలేసింది అనుకోండి, సెంటర్కి వెళ్ళిపోతాడు, కడుపుండి తింటాడు, ఇంటికి వస్తాడు. అనుష అన్నం వండావా అంటాడు. ఈ లోపు ఎవరో వచ్చి చెప్పి చెప్తారు, మీ దానియేలు రాజు హోటల్లో ఉండి బాగా తిన్నాడు, ఆ మరి నీకు ఏమైనా తీసుకొచ్చాడా అని చెప్తాడు. తీసుకురాలేదనుకో, ఆ నీ కడుపు అయితే నింపుకున్నావు, నీకున్న కడుపు నాకు లేదా, నీకేస్తే ఆకలి నాకేదా, నువ్వు అన్నం నువ్వు కడుపులో తినేసి వచ్చి ఇప్పుడు నన్ను టార్చర్ పెడుతున్నావా అనే ఆలోచన స్త్రీకి వస్తా తప్పకుండా. ఎందుకంటే ప్రేమలో ఏమొచ్చింది? తేడా వచ్చింది. ఏ తనకు ఆకలిసినప్పుడు తన భార్యకు ఆకలేదా?
అందుకన్నాడు దానిలో అర్థమవుతుందా? తనను వల్ల తన భార్యను ప్రేమించాలి. ప్రేమ అంటే ఏమిటి? నీకు ఆకలేసినప్పుడు నువ్వు ఎలాగైతే ఇడ్లీ తిన్నావో అట్టు తిన్నావో, నా భార్య కూడా ఆకలేస్తుంది, నా భార్య కూడా ఇడ్లీ అట్టు సపోతే పట్టుకెళ్ళాలని ఆలోచన వచ్చి తీసుకొస్తే ఆ ప్రేమలో కపటం లేదు, ఆ ప్రేమలో వ్యత్యాసం ఉండదు. అప్పుడు నీ భార్య నీవు చేసిన క్రియను బట్టి నిన్ను బహుగా ప్రేమిస్తుంది. దేవుని స్తోత్రం చెబుదాం.
హల్లెలూయా.
పురుషుడు తన భార్యను ప్రేమించే వ్యక్తిగా ఉండాలి. అలా ఉన్నప్పుడు కుటుంబంలో సమాధానం ఉంటుంది. స్త్రీ ఏం చేయమంటున్నాడు? స్త్రీని చదవన మాట ముప్పై మూడు వచ్చు.
మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను.
ఆ ప్రేమించాలి. ఆ
భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలెను.
అది చూడండి, భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండినట్లు చూసుకోవాలి. అమ్మ అర్థమవుతుందా? ఇప్పుడేమేమి చూసుకున్నావు నువ్వు? బొగ్గనే బాగా బొట్టు పెట్టారు లేదో చూసుకున్నావు. మరి బయట నుంచి వచ్చింది ఇదేదంటారు దీన్ని, పాపిడి పిన్ని. అబ్బో పెళ్లి కొడుకే చెప్తున్నాడు, పాపిడి పిన్ని బాగుందా లేదో చూసుకుంటున్నావు. ఏమండి మరి కళ్ళ కాడి బాగా పెట్టారు లేదో చూసుకున్నావు, కుర్చీలు బాగా వచ్చినాయి లేదో చూసుకున్నావు. ఇవన్నీ చూసుకున్నా మంచిదే. వీటికంటే ముఖ్యంగా నువ్వేం చూసుకోవాలి? నీ భర్త యందు భయము కలిగి ఉండినట్లు చూసుకో. అంతేనా? వాక్యం ఉంది, చదువునానా?
మెట్టుకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను.
ఆ ఆ
భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలెను.
అది ఈనాడు స్త్రీలకి భయం లేదండి. పురుషుడు బయటికి వెళ్ళి వస్తాడు, పాపం ఎండపడి వస్తాడు, చేలోకి వెళ్ళి వస్తాడు, కష్టపడి వస్తాడు. వచ్చిన తర్వాత ఏమండి ఏమనుకోకండి, ఎక్కడ ఉంటుంది ఈ స్త్రీ? టీవీ కాడ ఉంటుంది, సీరియల్ చూస్తుంది. ఏ సీనన్నా తప్పిపోద్దేమోనని నేను వెళ్ళేసి వెళ్తే భర్త వస్తున్నాడో భయం ఉండదు. భర్త వస్తున్నాడు కదా, ఎండబడి వస్తున్నాడు కదా, పరిగెత్తుకుంటూ వెళ్ళి ఓ గ్లాసు నీళ్ళు తీసుకుని భర్తకిద్దాం అనే భయం లేదండి ఈనాడు చాలా మందికి. అమ్మ అర్థమవుతుంది అనుష? అలాంటి భయం లేకపోతే భర్తలో నీ మీద కోపం పెరిగిద్ది. అమ్మా అర్థమవుతుందా? భయము కలిగినట్టు చూసుకోవాలి. భర్త బయట నుంచి వస్తున్నాడు, ఇంట్లోకి వెళ్ళి గ్లాసు నీళ్ళు తీసుకెళ్ళి పట్టుకెళ్ళి ఎదురుగా పట్టుకెళ్ళి ఇస్తే నా భార్య నన్ను ఎంతగా ప్రేమిస్తుంది అంటాడు. ఏమండి ఈనాడు ఎలా కాదు. ఏమండి ఏమనుకోకుండా ఆ కొండలో చల్లటి నీళ్ళు మీరు గ్లాస్